Praise the Lord. దేవునితో ప్రతిదినం. మనకి జ్ఞానం, వివేకం ఎక్కడి నుండి వస్తాయి? మన అనుదిన జీవితంలో ప్రతి ఒక్కరికి కావాల్సింది జ్ఞానం. చదువుకోవడానికి, పరీక్షలు రాయడానికి, ఇంటర్వ్యూలో విజయం సాధించడానికి, ఉద్యోగం చేయడానికి, వ్యాపారం చేయడానికి, కుటుంబం కట్టుకోవడానికి, బిడ్డల్ని పెంచడానికి, అన్నిటికీ మనిషికి జ్ఞానం కావాలి, వివేకం కావాలి. ఒక వ్యక్తికి జ్ఞానం ఎలా వస్తుంది? ఒక వ్యక్తి మంచి నిర్ణయాలు ఎలా తీసుకోగలడు? తన జీవితాన్ని, తన కుటుంబాన్ని కట్టుకోవడానికి కావలసిన వివేకం ఒక మనిషికి ఎక్కడి నుంచి వస్తుంది? పుస్తకాలు చదవడం వలన, లేదా సీరియల్స్, సినిమాలు చూడడం వలన? కొంతమంది అంటూ ఉంటారు, సినిమాలు చూస్తే భలే జ్ఞానం వస్తుందని. సినిమాలు చూసి జ్ఞానం పెరిగిన వారు ఎవరైనా ఉన్నారా? సినిమాలు చూసి ఎగ్జామ్స్ బాగా రాసాము అని చెప్పేవారు ఎవరైనా ఉన్నారా? అలా అని కుటుంబాన్ని కట్టుకున్న వారు ఎవరైనా ఉన్నారా? వాళ్ళ బ్రతుకు మార్చుకున్న వారు ఎవరైనా ఉన్నారా? ఎవ్వరూ లేరు. కానీ సినిమాలు చూసి దొంగతనాలు, దుర్మార్గమైన పనులు, దారుణాలు, హత్యలు చేసిన వారు మాత్రం కోకొల్లలుగా ఉన్నారు. అయితే జ్ఞానం ఎలా వస్తుంది? ఎక్కడి నుండి పుడుతుంది? అయితే రండి చూద్దాం. దావీదు భక్తుడు ఇలా చెప్తున్నాడు, నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగా ఉన్నది, దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను. నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగా ఉన్నవి. నా శత్రువులకు మించిన జ్ఞానము అవి నాకు కలుగజేయుచున్నవి. నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను. కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానం కలదు అని దావీదు కీర్తనలు 119:97 నుంచి 99 వచనాల్లో చూస్తాం. దావీదు కలిగి ఉన్న జ్ఞానమునకు, వివేకమునకు, తెలివితేటలకు ఆధారము దేవుని వాక్యమే. మనం కూడా మనకు ఎదురయ్యే ప్రతి పరిస్థితిలో దేవుని వాక్యమును ఎంతగా ధ్యానిస్తామో, ఎంతగా చదువుతామో అంతగా దేవుని జ్ఞానాన్ని, వివేకాన్ని, దేవుని యొక్క చిత్తాన్ని గ్రహించగలుగుతాం. Praise the Lord.